Hi, hello my dear friends, అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే, నిన్న నాకు కామెంట్స్ అయితే చాలా బాగా మంది చాలానే పెట్టారండి. అంటే రాసి ఏమొస్తుంది అని. సరే పెట్టాను. నేను చెప్పకపోవడానికి గల కారణం నిన్న వీడియోలో పెట్టాను. మీరు ఆ వీడియో పూర్తిగా చూడలేదని అనుకుంటాను. సరే కంటిన్యూ చెప్తాను, అలా ఏం లేదు, మీరేమీ అనుకోవద్దు, చెప్తాను, అట్లా ఏం లేదు. మీకెవరికైనా అంటే 30 ఏమంటారు, మనం చెప్పుకోవాల్సిన ముందు ముచ్చటేంది, welcome to Shivaganga taro. ఓకేనా? Welcome to Shivaganga taro ఆ శివయ్యకి. ఓకే, నమస్కారం. ఓకే, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకేనా? ఓకే, మరి ఈరోజు మన కంటెంట్ ఏంటో చూద్దాము. మరి మీ పర్సన్కి ఇంకా మీ మీద ప్రేమ ఉందా, లేదంటే కోపంగా ఉందా, అసలు తన మనసులో ఏముంది? ఓకేనా? ఇదే అండి ఈరోజు మన కంటెంట్. చూద్దామమ్మా మరి ఏమొస్తుందా మరి. ఓకే, మీ పర్సన్కి ఇంకా మీ మీద ప్రేమ ఉందా, లేదంటే ఇంకా కోపంగా ఉందా, అసలు తన మనసులో ఏముంది తెలుసుకుందాం మరి ఇంకా. ఓకేనా? ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం, ఇంకా లేట్ ఎందుకు. ఒక కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. చూసే వాళ్ళ వ్యూవర్స్కి అందరికీ, కొత్తగా చూస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి నా శివగంగా టారోని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. సో మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము కొత్త కొత్త వీడియోలు చేస్తాము. ప్రతి ఒక్కటి మీకు అన్ని వీడియోస్లలో ఖచ్చితంగా 30% 40% రిజనెట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సరే అండి, మనీ ఛార్జబుల్ అవుతుంది. అందరూ కాల్ చేసి ఫ్రీగా చెప్పండి, ఫ్రీగా చెప్పండి అంటున్నారు. నేను నిన్ననే చెప్పిన, కనీసం ఒక క్వశ్చన్కో ఎట్లనో ఒక 200 అన్న పే చేయాలి, ఖచ్చితంగా పే చేస్తానే చెప్తాను నేను అని చెప్పాను. అయినా కానీ వినకుండా మళ్ళీ మళ్ళీ డబ్బులు ఇవ్వకుండానే ఫ్రీగా చెప్పమని అడుగుతుర్రు. ఎందుకంటే ఇగో డబ్బులు ఇవ్వకుండా చెప్తా, చెప్పాను కాదు, అది చెప్పినా కానీ మీకు కరెక్ట్ కాదు అది. ఇప్పుడు సరే పైసలు ఇవ్వకుండా నా టైము అదంతా నేను వేస్ట్ చేసుకొని నేను చేసిన ఏదైనా కానీ మీకోసం ఫేస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా నేను మీ అందరికి అడక్ట్ అయిపోయిన విషయం మీకు తెలుసు. చెప్పడానికి నాకు పెద్ద అందులో ఇదేం లేదు. సరే నేను మీకు అడక్ట్ అయిపోయినా మీ నుంచి ఆ డబ్బులు ఏదో నేనే పే చేసి చెప్పుకుందామన్నా కూడా మీకు వర్తించది, మీకు కరెక్ట్గా జరగదు. మీరు ఏదైతే డబ్బులు ఇచ్చి చెప్పించుకుంటారో అది మీకు ఖచ్చితంగా వర్తిస్తుంది, మీకు కరెక్ట్ అవుతుంది. మీరు అనుకున్న పనిలో మీకు విజయం సాధిస్తారు, సక్సెస్ మీ ఎన్నంటే ఉంటుంది. ఓకేనా అండి? ఇది పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్ళి కాని వారికి కావచ్చు, లవర్స్కి కావచ్చు, అదర్ రిలేషన్ ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. దయచేసి ఇందులో తప్పులు మాత్రం వెతకకండి, ప్లీజ్ రిక్వెస్ట్.
ఓకేనా? అందరికీ నేను మీ అందరికీ నేను అడిక్ట్ అయిపోయాను, ఆ విషయం మీకు తెలిసిందే. ఓకేనా? అయితే ఈరోజు ఏంటి అక్క వీడియో డల్ చేస్తుందని అనుకోవద్దు. ఎందుకు చేస్తున్నానో ఏంటో నిన్న చేసిన వీడియో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మీరు అందరూ కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళందరూ వీడియో చూసి కామెంట్ పెడితే నేను రిప్లై ఇచ్చేదాన్ని. అసలు ఆ కామెంట్ ఒక్కటి కూడా నేను చెప్పింది ఏంటి, మీరు పెట్టింది ఏంటి? సరే, నో ప్రాబ్లం, అయినా సరే మీకు నచ్చింది మీరు పెట్టారు, ఓకే, నేనేం అనట్లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళే అండి, అంతే. ఇంకా నేను ఎందుకంటాను చెప్పని. కానీ ఇంకొక విషయం ఏంటంటే, దయచేసి 30 or 40% resonate అయినా కానీ మీకు ఈ వీడియో మీ ముందుకే వచ్చింది, ఈ వీడియో మీదే అని అనుకోండి. ఈ వీడియో మీకే, మీకు 40% రిజనెట్ అయినా కానీ ఈ వీడియో మీకే. ఓకేనా? ఏమైందో ఇవాళ ఆదివారం కదా, జర కార్డులన్నీ కింద మీద అవుతున్నాయి. కార్డులకు కూడా ఆదివారం అని యాదకొస్తున్నట్టుంది. ఈ ఆదివారం కూడా నన్ను నిరసపెడతలేవు, నన్ను ఈ ఆదివారం నాడు కూడా చెప్తుర్రు ఏంది అని కార్డులు జర సోంచాయిస్తున్నట్టున్నాయి. సరేనా? ఆ శివయ్యని అడుగుదాం మరి ఏం చెప్తుందో ఏం చెప్తాడో మరి. ఆ శివయ్యను అమ్మవారిని మనం అడిగి ఆ డివైన్ని, ఆ ఏంజల్ కార్డ్స్ని మనం అందరినీ అడిగి తెలుసుకుందాం. ఓకేనా అండి? ఓకేనా? మరి welcome to Shivaganga tarot. తెలిసిందే మీకు, నా యుఎస్ ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు అనుకున్న పనులు నా వీడియోస్ చూసినా చూడకపోయినా, నాకు కామెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు ఎలా ఉన్నా, నా శత్రువులైనా నా మిత్రులైనా నా బంధువులైనా ప్రతి ఒక్కరూ బాగుండాలి. ఆ శివయ్య ఆశీస్సులతోటి అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి అని నేను కోరుకుంటున్నానండి. దయచేసి ఇంకేది కార్డ్స్ అయితే చెప్పాలని, అక్క ముచ్చటేందుకు జర సోది బాగా పెడుతుర్రు అని కూడా మీరు అంటారండి, నాకు తెలుసు ఆ విషయము. ఓకే ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం universe gratitude gratitude gratitude, universe gratitude gratitude gratitude. చూసే వాళ్ళ ఎవరెవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో, పాత వాళ్ళు చూస్తున్నారో నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనెక్ట్ కావాలని నేను అనుకుంటున్నాను. ఇది పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు, జనరల్ రీడింగ్ జనరల్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది, సక్సెస్ అనేది మీ వెన్నంటే ఉంటుంది. సో మనీ అయితే ఛార్జబుల్ అవుతుంది. ఓకే, జనరల్ రీడింగ్ అంటే ఇది జనరల్ రీడింగ్. ఇప్పుడు నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఇందులో మీకు కనెక్ట్ అయిందంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అని అర్థం అండి. ఓకేనా? మరి కార్డ్స్ అయితే షఫల్ అయినాయి కదా, మరి తీసేసుకుందామా మరి? ఓకే.
నేను మరి ఇంకా ఏంటి టీ కాఫీ ఈరోజు మరి సండే ఏంటి చికెనా మటనా మరి ఏంటి స్పెషల్? నాకైతే తెలియదు మరి. ఇక సట్టి అంటే ఇప్పుడు ఏనో పండుగలు ఏమో దేవుళ్ళ దగ్గరకు పోతారు. సరేనా? ఓకే. ఓం నమ శివాయ, హర హర బోలో బోలా శివశంకర, ఓం అర్ధనారీశ్వర, ఓం నీలకంఠేశ్వర, ఓం కాశీ విశ్వనాథేశ్వర, మణికంఠేశ్వర, ఓం నమ శివాయ, ఓం మహంకాళి, ఓం భద్రకాళి, ఓం విఘ్నేశ్వరాయ, ఓం కాశీ విశ్వనాథేశ్వర, ఓం పరమేశ్వర, ఓం అర్ధనారీశ్వర. అబ్బా, రెండు కార్డ్స్ వస్తున్నాయి, ఒకటే తీస్తున్నాను. ఒకటి నీలకంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, మణికంఠేశ్వరుడ. చాలండి కార్డ్స్, ఇంకేంది. ఓం నమ శివాయ. వీడియో డల్ ఉందని అనుకోకురు, జర మంచిగానే చేస్తా. మొత్తం అయితే వీడియో చూడుర్రి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది కంప్లీట్గా వీడియో. ఓకేనా? కంప్లీట్గా వీడియో చూడుర్రి, తెలుస్తుంది. బొడవంత డెక్ చూద్దాం ఫస్ట్. ఇది వచ్చింది బొడవంత డెక్. ఓకేనా? సరే, ఓకే అండి. చూసే వాళ్ళకి ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరికి కరెక్ట్ వీడియో రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మళ్ళీ పెట్టుకుంటా. బా ఎవరైతే కానీ ఎన్ని బర్డన్స్ ఫేస్ చేస్తున్నారండి నిజంగానే. అబ్బా మస్తు అబ్బా, నిజంగా చెప్తున్నా, ఇది ఎవరైతే వస్తారో వాళ్ళు మస్తు అదృష్టవంతులండి, చాలా అదృష్టవంతులు. ఓకేనా? చాలా అదృష్టం. ఇగో పొద్దుగాల చేస్తున్నాం కదా, జర చలి పెడుతుంది, దేవునికి కూడా జర పూజ చేసి ఉంటే ఇక జర మనకు కూడా కళ్ళకు అద్దుకుంటే మంచిగా ఉంటుంది. ఇక అందరూ మీకు కూడా అద్దుకోండి, సరేనా? మీ అందరికి కూడా ఓకేనా? ఓకే. కంటెంట్ ఏముంది మరి? పర్సన్ ఇంకా బాధపడుతున్నారా? మరి మీ మీద ప్రేమ ఉందా లేదంటే కోపంగా ఉన్నారని వచ్చింది. మీకోసం అయితే చాలా బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, అసలు నిద్రలో అప్పుడప్పుడు ఉలిక్కి పడుతున్నారు. మీరు అనుకుంటున్నారు ఏ లేదు నా పర్సన్ నా దగ్గర నుంచి వెళ్ళిపోయినా సంతోషంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. మీరు అనుకునేది అయితే కాదండి.
ఇది పెళ్ళైన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి, అదర్ రిలేషన్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. చూడండి కార్డ్ కూడా చూడండి. నిద్రలో నుంచి లేచి మరి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఒకవేళ పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు, చాలా ఆలోచిస్తున్నారు. ఏంటి హార్ట్ బ్రేకింగ్ అయింది, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అతన్ని ఎవరో కట్టి పెట్టేసినట్టుగా ఉంది. అంటే మీ దగ్గరికి ఎవరినైతే ఎంత ప్రేమ పెట్టుకున్నాడో, ఎవరినైతే బాధ పెట్టిరో వాళ్ళ కోసమైతే ఇంతగానం బాధపడుతుండ్రు, ఎంతో కట్టపెట్టేసినట్టుంది. చాలా బడన్ ఫేస్ చేస్తున్నాడు తను, చాలా అంటే చాలా బడన్ ఫేస్ చేస్తున్నాడు. ఓకేనా అండి? బడన్ ఫేస్ చేస్తున్నాడు. తన దగ్గర ఎంత డబ్బులు ఉన్నప్పటికీ, ఎంత ఉన్నప్పటికీ కూడా మీ దగ్గరికి చేరుకోవాలి అని ఎంత పట్టుదలతో కూర్చున్నాడండి. ఎలా అంటే మనీ పట్టుకొని కూర్చున్నాడు. ఎందుకు మనీ అంటే అగో తెలియదు మరి మీకేం అవసరాలు ఉంటాయో ఏందో. మరి ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి ఎవరికైనా కానీ రూపాయి లేనిది ఏ పని కూడా కాదండి. మనకు పని స్టార్ట్ అయ్యేది ఎప్పుడు ఒక్క రూపాయితో మనకు స్టార్ట్ అవుతుంది. ఆ ఒక్క రూపాయితో స్టార్ట్ అయ్యే మన పని మనకు కొన్ని వందలలో వేలల్లో సంపాదించుకుంటామండి. అర్థమైందా? డబ్బు లేనిది ఎవరు ఉండలేరు. అలా అని డబ్బే శాశ్వతమని నేను చెప్పను, కానీ మాత్రం డబ్బు పట్టుకొని అయితే మిమ్మల్ని బాధ పెట్టిర్రా, వాళ్ళు బాధపడ్డారా, వాస్తవానికైతే నిజానికి డబ్బు పట్టుకొని అయితే ఉన్నారు. ఇగో మంచి హ్యాపీగా ఉందామని డబ్బు అయితే సంపాదిస్తున్నారు. మీకోసం చాలా బాధపడ్డారు, బడన్ ఫేస్ చేసిర్రు, చేయరని పనులు చేసిర్రు. కొంతమంది విదేశాలకు పోయిన వాళ్ళు కనిపిస్తున్నారు, కొంతమంది ఇట్లా ఆర్మీ జాబ్ అవి ఇవి వస్తాయి, ఎంప్లాయీస్ వాళ్ళందరూ అంటే ఇంట్లో వాళ్ళకు వదిలిపెట్టేసి వేరే దేశాలలో ఉండే వాళ్ళు కనిపిస్తున్నారు. దూరంగా ఉండిపోయి ప్రేమ ఉన్నా సరే, ప్రేమ ఉంది కానీ ఏం చేస్తాం, వాళ్ళ మీద బాధ ఉంది. నా గొంతు చేంజ్ అయింది కదా, నెగిటివ్ ఎనర్జీ అండి. ఓకేనా? అయితే ప్రేమ అయితే చాలా ఉందండి. ప్రేమ ఇంతున్నా కూడా ఇది ఎందుకంటే ఈ బడన్ ఫేస్ చేయడం ఇవన్నీ ఏంటి అంటే ప్రేమ ఉంది కానీ అందుకోలేనంత దూరంలో ఉన్నాడు కాబట్టి బడన్ ఫేస్ చేస్తున్నాడు. మీకోసమైతే డబ్బు అయితే సంపాదించాడు, హ్యాపీ ఫ్యామిలీ గడపాలనుకుంటున్నారు. జస్టిస్ న్యాయం అంటే ఏంది, ఈ సంపాదించిన డబ్బు ఏదైనా సరే మా వాళ్ళకే చెందాలని బాగా నిగ్రహంగా బాగా పట్టుదలతోటి ఆలోచిస్తూ కూర్చున్నారు. ఓకేనా? ఓకే. మళ్ళీ అంటే ఈ ప్రేమ ఇన్ని రోజుల ప్రేమ అంతా ఎన్ని రోజుల నుంచి అయితే ప్రేమ దాచిపెట్టుకున్నారో, ఇలా మంచిగా గుప్పెట్లో దాచిపెట్టుకున్నారో, ఈ ప్రేమనంతా మంచిగా ప్రపోజల్ తోటి మీకు వ్యక్తపరుస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ మీకు ప్రేమతో ముందుకొచ్చారు. ఓకేనా? మళ్ళీ కోర్స్ తీస్తాను. అంటే ఇక్కడ పక్క పెట్టుకున్నాను కదా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, universe gratitude gratitude, universe gratitude gratitude, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే, కార్డ్స్ అయితే సూపర్. ఏమొచ్చినాయో చూద్దాం. చెప్పాను కదండి, మీకోసం అయితే డబ్బు ఖర్చు అంటే డబ్బు సంపాదించాడు. ఓకే, మనకు అది వచ్చింది, ఇది వచ్చింది, రెండు సేమ్ వచ్చాయి. ఇగో మీకోసం అయితే ఎన్నో బర్డన్స్ ఫేస్ చేసి మిమ్మల్ని ప్రపోజ్ చేసి ఉన్నాడు. మీకోసం అయితే ఎవరినైనా ఎదిరించడానికి ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మరి ఈ వీడియో కొంతమందికి అయితే అలా ఉన్నది. ఎట్లా అంటే కొంతమందికి ఏమో ప్రేమ ఉంది, ప్రేమ అంటే కొంతమంది వేరే ఊర్లలో ఉండో లేకపోతే విదేశాలలో ఉండో ఎట్లనో జాబ్ పరంగానో ఎట్లనో వాళ్ళ పర్సనల్ అండి ఏదైనా కావచ్చు, దూరంగా ఉండి దూరంగా ప్రేమగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. దగ్గరగా ఉండి లాంగ్ రిలేషన్ దగ్గరగా ఉండి అంటే దగ్గర అంటే పెళ్ళైన వాళ్ళు కానీ అంటే ఎవరైనా కానీ ఇట్లా విడిపోయి లవర్స్ కానీ ఎవరైనా కానీ కొంచెం దూరం అయిపోయి బాధపడుతూ ఉన్నారండి. చాలా బర్డన్ ఫేస్ చేస్తారు, చాలా బాధపడుతున్నారు. ఈ లవ్ రిలేషన్ వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. అంటే మీరే తన సోల్మేట్ అని, మీరే తన ఏంజల్ అని, మీరే తన ఇదని అనుకుంటున్నారు. అతను కావచ్చు, ఆమె కావచ్చు, ఇద్దరు మగాళ్ళకు వర్తిస్తుంది, ఆడవాళ్ళకు వర్తిస్తుంది, ఇద్దరికి వర్తిస్తుంది. ఒకవేళ అయ్యో మరి దూరమైన వ్యక్తులు సంపాదించడానికి పోయిర్రు కదా, మరి అక్క మరి గిట్లెందుకు, వాళ్ళు బాయ్సే కదా, మరి బాయ్స్ గురించి చెప్పారు కదా, మీకు డౌట్ రావచ్చు. నో వే. అంటే లేడీస్ అంటే మగాళ్ళు బయటకు పోతే ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండరా? వంటలు చేసుకోరా? ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది, జాబర్స్ ఉంటారు, ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు, వాళ్ళు కూడా బాధపడతారు మగవాళ్ళ కోసము. అయ్యో నా భర్త, అయ్యో నా పిల్లలు, ఎన్నో బాధలు ఉంటాయి. లేదంటే మ్యారేజ్ అయిన వాళ్ళైనా కానీ ఏదో బాధపడతారు. లవర్స్ అయినా కానీ ఇంట్లోనే ఉంటూ చదువుకుంటూ తన లవర్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ అన్నీ బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసమై లవర్స్ కోసం సంపాదిస్తుండొచ్చు లేడీస్, అంటే పెళ్ళి కోసం కూడా పెట్టుకుంటుండొచ్చు డబ్బులు, లేదంటే ప్రేమించుకున్న పెళ్ళి చేసుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. నేను అదర్ రిలేషన్ అందరికీ వర్తిస్తుందని నేను విడమర్చి చెప్తున్నాను. మంచిగా ఇట్లా ఏదో ఒకటి సాధిద్దామని అయితే పక్క కూర్చున్నారు. పెంటికల్ ఇగో చూడండి, మనకు బొడమ ఆఫ్ the deck అదే వచ్చింది, ఇది ఇప్పుడు కూడా ఇదే వచ్చింది. ఇగో చాలా అంటే డబ్బు సంపాదించగలుగుతారు అంటే చెప్తున్నాను. ఎక్కువగా విదేశాలలో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. దూరం అయిపోయి దగ్గర కావడానికి సంపాదించుకొని తన వాళ్ళని కలుసుకోవడానికి రావడానికి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు మనకు. అర్థమవుతుందండి, చూసుకోండి. ఓకేనండి.
ఇంకా చూద్దాం మరి ఇక. అయ్యో <clears throat> మీ పర్సన్ అయితే రెండు విషయాలలో జగులవుతున్నారు. అంటే ఎందుకు జగులవుతున్నారంటే ఇంత డబ్బు సంపాదించిన, ఇన్ని చేసినా, మరి పోయిన తర్వాత మరి ఇంతే ఇదే ప్రేమని మీ మీద చూపించాలి అని అనుకుంటున్నారు. నేను ఏం చెప్పాను, మనసులో ఆలోచనలు అని చెప్పాను. ఇక మనసులో ఆలోచనలకు వస్తే పైసలు సంపాదించిండు, ప్రపోజ్ చేసిండు, బడన్ ఫేస్ చేసిండ్రు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నిద్రలేని రాత్రులు గడిపిర్రు, జగులు అవుతున్నారు, ప్రతి ఒక్క సమస్యకు సొల్యూషన్ వెతుక్కుంటున్నారు, మీకోసం చాలా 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 మనీ సంపాదించడాలు జరుగుతున్నాయి. ఇగో ఇక్కడ రెండు విషయాలలో జగులవుతున్నారు. అంటే కొంతమంది ఎవరో థర్డ్ పార్టీ చెప్పుడు మాటలు అయితే కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఎవరో చెప్పుడు మాటలు పక్కా షోర్ కనిపిస్తున్నాయి. అలా కనిపించడం వల్ల మిమ్మల్ని అయితే మీ అమ్మాయి కావచ్చు, అతను కావచ్చు. అతను అయితేనేమో తనే తన ఏంజల్, తనే తన రాణి, తనను ఒక రాణిలాగా చూసుకోవాలనుకుంటున్నాడు. తనని ఎంత అంటే ఏమంటారు, పువ్వులల్లో నడిపించడం, ఏమంటారు, ముట్టిందల్లా బంగారం పట్టిందల్లా బంగారం అలా చూసుకోవాలని తను చాలా చాలా ఏదో ఇంత డబ్బంతా సంపాదించి తనను అలా చూసుకోవాలనుకుంటున్నాడు. ఇక లేడీస్ అయితేనేమో హస్బెండ్ని మంచిగా చూసుకోవాలి, మా హస్బెండ్ కోసం నేను ఎంతైనా కష్టపడతా, ఏదైనా చేస్తా, వంటలు చేస్తా, అన్నీ చేస్తా మా ఆయన కోసమని. తనకు ఆరోగ్యం బాగాలేకున్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏమున్నా, కొంతమంది లేడీస్ కూడా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా తన భర్తని కూడా తన ఒక కొడుకులాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. మరి లేకపోతే అన్న చెల్లెళ్ళే కావచ్చు, ఇంకెవరో ఫ్యామిలీస్ రిలేషన్లలో కూడా కావచ్చు, ఏదైనా కూడా కానీ ప్రతి ఒక్కరు తన కుటుంబానికై ఒక స్త్రీ తోడై మంచిగా అందరి కోసం కష్టం చేస్తానని తను అలా ఉంది. లేడీస్ అయితే ఇట్లా కనిపిస్తున్నారు, మగవాళ్ళు అయితే అట్లా కనిపిస్తున్నారు. ఓకే, మీరు అందరూ ఇవి లేడీస్ కానీ బాయ్స్ కానీ చేసిన పనులన్నిటికీ కూడా మీకైతే మంచి వెలుగు అనేది అయితే రాబోతుంది. స్టార్ కార్డ్ అయితే వచ్చింది చూడండి. ఇదైతే మీరు చేసుకున్న పనులు, ఆ బాయ్స్ కానీ లేడీస్ కానీ ఈ స్టార్ కార్డ్ వచ్చింది, మంచి వెలుగు కార్డు వచ్చింది. మీకు ఖచ్చితంగా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీకు మంచి జాబ్ కానీ, జాబ్ రాని వాళ్ళకి జాబ్లు వస్తాయి, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరగా కలుస్తారు. ఏమంటారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కలవబోతున్నారు. మళ్ళీ ఇంకేంటి, ఈ పెంటికల్ అయితే వచ్చింది. ఇది కూడా ఇగో మనీ చూడు, ఎప్పుడు చూడు డబ్బులే వస్తున్నాయండి. ఏందో మరి డబ్బులు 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 అంటే మరి ఇక కొత్త సంవత్సరం వస్తుంది కదా, మరి కొత్త సంవత్సరంకు ఈ డబ్బులన్నీ సంపాదించి వాళ్ళకి ఆమె కావచ్చు అతను కావచ్చు ఏమైనా గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటుర్రో ఏం పాడో మరి. సరే ఇస్తే ఇయ్యరు కానీ జర మంచిగా బంగారం అయితే కొనుర్రి, ఎందుకంటే బంగారం మస్తు రేట్ అయింది. సరేనా? ఇదైతే మరి కనిపిస్తుంది మనకు. ఓకే, ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం మరి, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు కూడా చెప్పాను. ఓకే, ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం, సరేనా? ఏంది మరి అడుగుదామా ఏంజల్ కార్డ్స్ని? Okay, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe. చూసే వాళ్ళ వ్యూవర్స్కి మంచి సక్సెస్ అనేది రావాలి. Gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe, universe gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహంకాళి కనకదుర్గమాత, ఓం నమ శివాయ. మా అమ్మవారి తల్లి సాక్షిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Gratitude, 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 gratitude. ఓకేనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివనాజ్ఞ లేని చీమైనా కూడా చూద్దాం మరి ఇంకా ఏం చూద్దాం, మీ ముందు ఇస్తున్నా. ఓకే, don't stop అంటే ఇంకా స్టాప్ చేయొద్దంటే ఇంకా కార్డ్స్ తీయాలంట. అంటే మీరు చేసే ఈ ఆలోచనలు, ఈ పనులు, ఈ సంపాదన మీరు ఏమైతే మనసులో అనుకుంటున్నారో, కొంతమంది అయితే దూరంగా అయి విడిపోయిన వ్యక్తులు చాలామంది ఉన్నారండి. కలవాలని ఆరాట పడుతూ ఎంతోమంది. లాస్ట్ టాపిక్లో మాట్లాడతాను, ఇప్పుడైతే ఏంజల్ కార్డ్స్ తీస్తాను. ఓకేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Gratitude, gratitude, gratitude. Okay, no end to worry అంటే మీరేం అబర్నెస్ అంటే మీరు ఖచ్చితంగా స్ట్రెంత్ కూడా పెట్టుకుంటున్నారు, మీకు మీరే ధైర్యాన్ని ఇచ్చుకుంటున్నారు, మీకు మీరే అన్నీ అనుకుంటున్నారు, అందుకే అంతగా డబ్బు సంపాదిస్తున్నారేమో. అవును నిజమే, it's true. ఓకేనా? ఓకే, ఇంప్రూవ్మెంట్ హెల్త్. ఓకేనా అండి? మీరు మీ హెల్త్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకేంటి? ఓం నమ శివాయ. చూద్దాం ఏంజల్ కార్డ్ ఏమొస్తుందో. ఓకే, టేక్ యాక్షన్. ఓకే, మీరు తొందరగా యాక్షన్ తీసుకోవాలి అంటే ఎవరైనా సరే. ఓకేనా? Take action. Okay, success.
నేను తీసిన కార్డ్స్లలో అయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వచ్చిందండి. ఓకే, అందరికీ ఇది చెప్పాను. ఓకేనండి. అయితే మీ అందరి కోసము దయచేసి ఎవరైతే భర్తల కోసం భార్యలు ఇక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లలో చిక్కుకున్న మగవాళ్ళు ఆడవాళ్ళ కోసం అయితే ఒక 2-3 కార్డులు తీస్తాను. ఓం నమ శివాయ. ఇగో 1 వచ్చిందండి, చూడండి. ఇగో 1, 1 2 3, ఇది 1. ఓకేనా, 1 తీస్తా. ఓకే అండి, చాలా ఇంప్రెస్. ఓకే, ఇన్ని రోజులు దాచుకున్న ప్రేమంతా మీకు ఒలకబోసి ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎవరైతే హస్బెండ్లకు దూరమయ్యి భార్యలు బాధపడుతున్నారో, భార్యలు కానీ లవర్స్ కానీ భర్తలు కానీ బాధపడుతున్నారో వాళ్ళకి సక్సెస్ అని అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి నిజం అంటే ఇదే శాసనం, అంటే మేము మీకు నిజం జరగబోతుంది. గాడ్ కూడా చెప్తున్నాడు. అవును, మీరు ఎన్నో పట్టుకొని కూర్చున్నారు. ఏం పట్టుకున్నారు మరి? ఏం లేదు, మీకోసం ఎదురు చూస్తున్నారు. 2 కార్డ్స్. ఓకే అండి, చూసే వాళ్ళు ఎవరో తెలీదు. సోల్మేట్ కలెక్షన్ వచ్చింది. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవుతుందండి. థర్డ్ పార్టీ అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతుంది. థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయిపోతుంది. ఏమంటారు, లవర్స్ కార్డ్ వచ్చిందండి. ఓకే, మీది సోల్మేట్ కలెక్షన్ అండి. అయితే మీ పర్సన్కి ఇంకా మీ మీద ప్రేమ ఉందా, లేదంటే కోపంగా ఉందా, అసలు తన మనసులో ఆలోచనలు ఏమిటి అంటే ఇవన్నీ వచ్చినాయి. కరెక్ట్ వచ్చినాయండి. నిజంగా చెప్పాలంటే సూపర్గా వచ్చినాయి కార్డ్స్. ఓకేనండి. ఓకే, ఓం నమ శివాయ. ఓకే, నేను దయచేసి అందరికీ చెప్తున్నాను, ఎవరైతే మీరు భర్తలు కానీ భార్యలు కానీ లవర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి ఎవరిని బాధ పెట్టకండి. మీకు కుదిరితే సాయం చేయండి, లేకపోతే గమ్ము నూకోండి. అంతేగాని మీ మాటలతో కానీ మీ చేతులతో కానీ మీ ఫోన్ కాల్తో కానీ ఒక మనిషిని ఎమోషనల్గా అది మన వాళ్ళ మనసులతోటి మనుషులతోటి ఆడుకోకండి. ఆడవాళ్ళ జీవితాలతోటి ఆడుకోకండి, మగవాళ్ళ జీవితాలతో కూడా ఆడుకోకండి. అందరికీ చెప్తున్నానండి, ఓకేనా? దయచేసి మీ అందరూ ఎవరెవరైతే దూరంగా ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలవాలని ఆ శివయ్యను వేడుకుంటున్నాను, అమ్మవారిని వేడుకుంటున్నాను. ఓకేనా? ఓకే, ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి.
Thank you. నా వీడియోని ఇంతసేపు మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని చూసి లైక్స్ కామెంట్స్ ఇచ్చే వాళ్ళందరికీ కూడా మళ్ళీ మళ్ళీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే అండి, మరి అందరు బాగుండాలి, శివయ్య ఆశీస్సులతోటి అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి. అందులో నేను ఉండాలి, నేను ఉండాలి, మీరు ఉండాలి. నేను మీకు అడక్ట్ అయిపోయాను, ఆ శివయ్యకి అడక్ట్ అయిపోయాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా? మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. Okay, bye.